Good morning founders, all of you good morning. ముందుగా మీ ఆర్కే రెడ్డి. ఈరోజు చాలామంది ఇంకా onpassive ఎప్పుడు వస్తుందా, ఇంకా CEO meeting ఎప్పుడు జరుగుతుందా అనేది చాలామంది వెయిట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మనం ఇంటర్నేషనల్ లీడర్లు చెప్పే ఇన్ఫర్మేషన్స్ అయితే తెలుసుకుంటున్నారు మ్యాక్సిమం లీడర్స్ అందరూ కూడా. ఇంకా కొంతమంది మన లోకల్ లీడర్స్ చెప్పే విషయాలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ onpassive మనం లాస్ట్ వాయిస్లో చెప్పాను మీకు, లాస్ట్ ఆడియోలో, ఈ మంత్లో onpassive launch అవుతుంది, అదైతే కన్ఫర్మ్. మనం చెప్పుకున్నట్టుగా onpassive అయితే లాంచింగ్కి సిద్ధంగా ఉంది. లాంచ్ చేయడానికి మనకున్నటువంటి పరిస్థితుల ప్రకారం CEO గారు ఏదైతే మనం ఈ కంప్లైంట్స్ కేసుల గురించి మనం ఇబ్బంది పడుతూ దాని నుంచి బయటపడుతున్నామో, మ్యాక్సిమం అయితే వాటన్నిటి నుంచి బయటపడ్డాము. కానీ మనకి ఫైనల్గా అక్కడి నుంచి రావాల్సినటువంటి ఫైనల్ NOC అనేది కూడా రావాలి కాబట్టి అది వచ్చే దానికి మన CEO గారు ఆల్రెడీ ఇప్పటికే మనందరికీ ఏదైతే ఫండ్ అమౌంట్ ఇవ్వాలో, కంపెనీలో రావాల్సిన ఫౌండర్స్కి ఇవ్వాల్సిన కమిషన్స్ ఇచ్చేదానికి అన్ని సర్వసన్నద్ధం చేశారు. అవన్నీ ఇవ్వటానికి రెడీగా ఉన్నాడు. ఆల్రెడీగా మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంత ఫండింగ్ కూడా CEO గారు తీసుకురావడం, అదంతటినీ కూడా మనకి మన అకౌంట్స్లో ఇవ్వబోతున్నాడు. అది ఈ మంత్లోనే, ఈ మే నెలలోనే మన కంపెనీ లాంచింగ్ కాబోతుంది. అది ఎప్పుడు అంటే మనకి OESలో పాపప్ రూపంలో మనకి OESలో వస్తుంది. తర్వాత CEO గారి మీటింగ్ ఉంటుంది, యాష్ సార్ మీటింగ్ అనేది ఉంటుంది. మీటింగ్ పెట్టిన తర్వాతనే ఇస్తాడు తప్పితే మీటింగ్ లేకుండా మనకి రాదు. అందుకని ఈ నెలలో ఎనీ టైం ఎప్పుడైనా సరే, ఇక్కడ నుంచి ఈ వారం కావచ్చు, నెక్స్ట్ లాస్ట్ వీక్ కాబట్టి నెక్స్ట్ వీక్ కావచ్చు, లాస్ట్ ఈ మంత్ లాస్ట్ వీక్, అది ఈ రెండు వారాల్లో మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ లోపు ఎనీ టైం CEO ఎప్పుడైతే మన CEO గారు యాష్ ముఫారే సార్ ఎప్పుడైతే మీటింగ్ పెడతాడో ఆ రోజే మనకి OES start అయినట్టు. మనకి మన onpassive బోనస్లు ఇవి మనకి కొంత వస్తున్నాయి, కొంత అంతా అని కాదు, కొంత ఇవ్వబోతున్నాడు. దీన్ని మీరు చాలామంది ఫౌండర్సు అంటే గతంలో మనం చెప్పుకున్నట్టుగా తప్పేం లేదు, ఎక్స్పెక్టేషను హెవీగానే ఉంది, ఎక్కువ పెద్ద కళ్ళగనమన్నాడు CEO గారు. మనం చెప్పే సీనియర్స్ అట్లాగే చెప్పాం, మనం కూడా అన్నీ కూడా మంచిగానే చెప్పుకున్నాం, మంచిగానే ఉండబోతుంది. కానీ ఇక్కడ కొన్ని పరిస్థితుల ప్రభావం మంచిగా ఎప్పుడు ఉండబోతుందంటే లాంచ్ అయినాక కొద్ది టైం వెయిట్ చేస్తే ఉండబోతుంది.
లాంచింగ్ రోజు నుంచే ఉండదు. చాలామంది ఏంటంటే ఎక్స్పెక్టేషను లాంచ్ అయ్యటంతో మన అకౌంట్లో ఎన్నో వందల వేలు ఎంతో పడిపోతాయి, మనకి ఇంకా హ్యాపీ లగ్జరీ స్టార్టింగ్ డే నుంచి అనుకుంటున్నారు. మరి అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ అయితే చెయ్యొద్దు ఎవరు. ఎందుకంటే ఇంకొకటి, ఇప్పుడు చాలా ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేసి రేపు రాగానే ఇంతేనా ఇదేనా అంతేనా అనే మాటలు రాకూడదు. ఎందుకంటే ఇక్కడ పరిస్థితిని బట్టి, కంపెనీ యొక్క పరిస్థితి ప్రభావాలను బట్టి వెళ్ళాలి కాబట్టి బిజినెస్ ఉంది. మన ప్రోడక్ట్లు చాలా కాస్ట్ ప్రోడక్ట్లే, కాస్ట్లీ ప్రోడక్ట్లు, మంచి ప్రోడక్ట్లు ఉన్నాయి మన దగ్గర, బిజినెస్ ఉంది. కానీ అది మన చేతికి రావాలి కదా. ఇప్పుడు దాకా ఏం రాలేదు. మీరు అనుకోవడం కొంతమంది ప్రోడక్ట్ తయారు చేయగానే డబ్బులు ఎట్టు వస్తాయి మార్కెట్లోకి వెళ్ళకుండా, ఎక్కడ మనం మార్కెట్లో ప్రోడక్ట్ ఇవ్వాలా, ఎవరికి అమ్మలేదు, మనకి ఎలా వస్తాయి అనుకుంటున్నారు. అట్లా కొంతమంది ఓవర్ ఎక్స్పెక్టేషన్ తోటి ఇప్పటికే కంపెనీ దగ్గర ఏదో వందలు వేలు లక్షల కోట్లు ఉన్నట్టు ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. అది రాంగ్. అది కంపెనీ లాంచ్ అయినాక వస్తాయి. ఇప్పుడు కొన్ని వందల వేల కార్పొరేట్ కంపెనీస్ ఉన్నాయి మనతోటి. వాళ్ళందరూ ఎప్పుడంటే కంపెనీ లాంచ్ చేసినాక ప్రోడక్ట్ వాళ్ళకి అఫీషియల్గా ఇచ్చినప్పుడే డబ్బులు ఇస్తాడు, కానీ ముందు ఎట్లా ఇస్తాడు? వాళ్ళకేమో అమ్మట్లా, మనం అమ్మే పని అయితే ముందు ఇస్తాడు. వాళ్ళకి ప్రోడక్ట్ ఇంకా మాది కాదు మీకు అమ్మేస్తున్నాం అంటే ముందు ఇస్తాడు, కానీ అమ్మట్లేదు. మనం ఎందుకు అమ్ముతాం? ప్రోడక్ట్ మన దగ్గరే ఉంది, కానీ వాళ్ళు వాడుకోవటానికి ఇస్తున్నాం కాబట్టి వాడుకున్న క్రమంలో డబ్బులు వస్తాయి, కానీ ముందుగా డబ్బులు రావు. మరి ఇక్కడ మీరు కొంతమంది ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. అది పొరపాటును కూడా ఓవర్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, నార్మల్గా ఉందాం. స్టార్ట్ అయితే వస్తాయి, కంపెనీ కొంత బోనస్ ఇస్తుంది. CEO ప్రతి ఒక్క అకౌంట్కి 0 పౌండర్ కూడా, ప్యాకేజీ కట్టుకోనటువంటి పౌండర్ కూడా ఎంతో కొంత వస్తుంది. అది ఎంత అని చెప్పలేం, కానీ ఎంతైనా రావచ్చు, ఎంతో కొంత. అది 50 రాని 100 రాని కట్టుకున్న వాళ్ళకి ఇస్తాడు, వాళ్ళకన్నా బెటర్గా ఇస్తాడు. ఎవరు ప్యాకేజీ కట్టిన వాళ్ళకన్నా కొంచెం బెటర్గా వస్తుంది ప్యాకేజీ కట్టుకున్న వాళ్ళకి. ఈ విధంగా కొంత సమ్ అమౌంట్ కమిషన్ రూపంలో మనకి బోనస్ రూపంలో ప్రతి ఒక్క అకౌంట్కి CEO గారు ఇవ్వబోతున్నారు. దీన్ని విత్డ్రా కూడా పెట్టుకునడానికి ఇస్తాడు. ఎందుకంటే నిన్న మైకేల్ ఎలిస్ సార్ చాలా అద్భుతంగా చెప్పాడు. ఆల్రెడీ పీర్ టు పీర్ అనేది ఉంది, ఆల్రెడీ టెస్ట్ చేశాము, నిమిషాల మీద వెళ్ళిపోతుంది, పీర్ టు పీర్ ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం బ్యాంక్ విత్డ్రాలు కూడా పెట్టి చూసాము, ట్రయల్ బ్యాంక్ విత్డ్రాలు ఒక 4 డేస్లో మన అకౌంట్లో క్రెడిట్ అయినాయి అనే దానికి కూడా మనం చెప్పడం జరిగింది. అంటే బ్యాంక్ మనం విత్డ్రా పెట్టుకుంటే ఒక 4 డేస్ కావచ్చు, 5 డేస్ కావచ్చు, మనకి అకౌంట్లో క్రియేట్ అయిపోతాయి. ఆ విధంగా మనకి కొన్ని ట్రయల్ కూడా చూసామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ వాస్తవమే. మనకి ఇప్పుడు 0.1 onpassive అనేది ఇప్పుడు ఉండేది మన ఇప్పుడు ఏదైతే OES ఉందో ఉన్న OESలోనే ఇప్పుడు వచ్చే బోనస్ వచ్చే అవకాశం కూడా ఉంది. మనకు ఇంకొక ఆ నుంచి ఒక 1 వీక్ ఆర్ 2 వీక్స్లో 2.0 అంటే సెకండ్ వెర్షన్, ఇప్పుడు మనకి ఏదైతే న్యూ వెర్షన్ అనుకుంటున్నారో ఆ వెర్షన్ అనేది జూన్ మంత్లో వస్తుంది మనకి.
జూన్ మంత్లో సెకండ్ వెర్షన్ వచ్చి మనకి 5 ప్రోడక్ట్లు ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ కార్పొరేట్ కంపెనీలు కూడా ఇచ్చి టెస్ట్ చేసి ట్రయల్ చూస్తూ ఉన్నారు, వాళ్ళు వాడుతున్నారు. ఆల్ఫా బీటా అన్ని టెస్టులన్నీ అయిపోయినాయి. చాలా అద్భుతమైన ప్రోడక్ట్లు ఒక 5 ప్రోడక్ట్లు రెడీగా ఉన్నాయి. వాటిని సేల్స్ అనేది జూన్ మంత్లో ఇవ్వబోతున్నారు. మనకి ఎప్పుడైతే ఎన్ఓసి వస్తుందో, ఎన్ఓసి వచ్చిన మరుక్షణమే ఈ ప్రోడక్ట్లు సేల్స్కి ఇవ్వబోతున్నారు CEO గారు. ఇదన్నీ అబ్జర్వ్ చేసి గమనించండి, మీకు అవగాహన రావాలి. ఊరికే ఎవరో ఏదో చెబితే అబ్బా వచ్చేస్తున్నాను సంకలు తట్టుకోవడం, అబ్బా ఇంక నేను కూర్చున్నా కానీ ఇంట్లో నాకు వరదలు వచ్చి ఆకాశానికి వచ్చి పడిపోతున్నాయి మాకు ఇంట్లో డబ్బులు అనేది అనుకొని మీరు ఊహల్లో కళ్ళగనద్దు. కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత ఇది వాస్తవం, మీరు కనే కళలన్నీ నిజాలే, రావని మేము చెప్పట్లా, వస్తాయి. కొంచెం టైం వెయిట్ చేయండి. కంపెనీ లాంచ్ అయిన తర్వాత ఎప్పుడైతే పబ్లిక్లోకి ప్రోడక్ట్లు స్టార్ట్ అవుతాయో, సేల్స్ స్టార్ట్ అయిన టాంచి ఆన్పాసివ్ అంటే ఈ ప్రపంచాన్ని తెలుసుద్దండి. ఆన్పాసివ్ టూల్స్ యొక్క పవర్ ఏంటో తెలుసుద్ది. ఆన్పాసివ్ ఒక్కొక్క టూల్ యొక్క బిజినెస్ ఏంటో మనం చూడబోతున్నాం. ప్రతి ఫౌండర్ కూడా లాంచ్ అయిన 1 or 2 months ఒకసారి వెయిట్ చేస్తే మాత్రం ఆఫ్టర్ లాంచ్ కంపెనీ ప్రోడక్ట్లు స్టార్ట్ అయిన తర్వాత ఆఫ్టర్ 3 months time ఇవ్వాలి కంపెనీకి. ఎందుకంటే ఏ బిజినెస్ కూడా లాంచ్ అవడంతో పరిగెత్తదు. ఎందుకంటే మనం ఆల్రెడీ కొంత ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి, ఫౌండర్స్ ఉన్నాం కాబట్టి ఫాస్ట్గా పికప్ అవుతుంది. అందుకని 2 months అవుతున్నాం. కాబట్టి కొత్త కంపెనీ అయితే 6 నెలలు సంవత్సరానికి కూడా పికప్ కాదు. కానీ ఆల్రెడీ మనం రన్నింగ్లో ఎప్పటినుంచో మన ఫౌండర్స్ ఉన్నాం కాబట్టి 1 or 2 or 3 months అంటే మ్యాక్సిమం 2-3 మంత్స్లోనే ఒక రేంజ్లో ఈ కంపెనీ పికప్ అవుతుంది. ఒక మంచి బిజినెస్ అనేది మనం కంపెనీకి ఇవ్వబోతున్నాం. ప్లస్ కంపెనీకి వచ్చే ఇన్కమ్ కూడా అలాగే ఉంటుంది కాబట్టి ప్రతి ఫౌండర్ యొక్క ఆదాయం కూడా అదే స్థాయిలో మనం చూడొచ్చు. మనం ఎక్స్పెక్ట్ చేసిన మనీని కంపెనీ ప్రోడక్ట్ లాంచ్ అయినాక 3 months after అప్పుడు ఆన్పాసివ్ ఫౌండర్ మార్కెట్లో వాల్యూ అంటే అక్కడి నుంచి వస్తుంది. ఒక రేంజ్లో చూడబోతున్నాం. కంపెనీ ఫస్ట్ ఇయర్ టర్న్ ఓవరే చాలా బిగ్ టర్న్ ఓవర్ ఉంది. ఒక 5 ప్రోడక్ట్ల మీద ఉండే టర్న్ ఓవరే చాలా పెద్ద టర్న్ ఓవర్ కంపెనీకి ఎక్స్పెక్ట్ చేస్తుంది. మరి ఆ టర్న్ ఓవర్ వస్తే మాత్రం ప్రతి ఫౌండర్ కూడా ఈరోజు మన ఇండియాలో అయితే కోటీశ్వరులమే ప్రతి ఫౌండర్ కూడా. ఓకేనా? Okay founders, okay, thank you.